హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. మనకి ఎండ అయితే తొందరగా వచ్చేస్తుంది, అసలు వీడియో తీయడానికి అయితే అయితలేదు. ఈరోజైతే కొన్ని కాకరకాయలు ఉన్నాయి. మనం ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాం కదా, అది ఫ్రై చేసినప్పుడు చాలా టేస్ట్గా ఉంది. అయితే ఇప్పుడు కూడా కొన్ని వచ్చినాయి, అవి తెంపుకొని నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈరోజు చూపిస్తాను. అలాగే గార్డెన్లో ఏమున్నాయో చూద్దాం పదండి.
మస్క్ మిలన్కి అయితే ఈ విధంగా కవర్ అయితే కట్టిన, ఫ్రూట్ ఫ్లైస్ అవన్నీ కూడా రాకుండా. ఎంత జాగ్రత్త తీసుకున్న ఈ క్రీపర్స్ పండుగ మారే వరకు మనకి కొంచెం కష్టమే. ఇక్కడైతే ఈ పూత కూడా వస్తుంది కదా, వీటికి ఏదో ఒక ద్రావణం అయితే ఇద్దాము. ఇంకా కాకరకాయలు చూసారు కదా, ఇవి తెంపకపోతే తొందరగా పండు అయిపోతాయి. చూడండి ఇంక ఎన్ని కాయలు వస్తున్నాయి. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి, రెండింటికి కూడా చాలానే ఉన్నాయి. మంచిగా అయితే వస్తున్నాయి. ఇట్లా ఆకుల మధ్యలో అయితే మంచిగా దాచుకుంటున్నాయి చూడండి. ఇంకా ఎన్ని కాకరకాయ. సీజర్ తెచ్చేది ఉండాలి. ఇంకా ఇవన్నీ కాయలు ఉన్నాయి చూడండి, మంచిగా అవుతున్నాయి. ఇవన్నీ వచ్చినాయి అన్నీ తీసేసుకున్నాం అనుకో, ఇంకా తర్వాత పెరిగేటివి మంచిగా పెరుగుతాయి. చూడండి ఎన్నైతే చిట్టి కాకరకాయలు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కాకరకాయలు ఇంతకంటే పెద్దగా ఏం పెరగట్లేదు, ఇంకా ఇంకొంచెం చిన్నగా ఉన్నాయి కదా ఇవి. ఇంకా 2 రోజులు అయితే మళ్ళీ ఇవి కూడా అవుతాయి. మనకు 3 రోజులకే హార్వెస్ట్ వస్తుంది. కాకరకాయలు కూడా చాలా బాగుంది. కొంచెం పొడి చేసినా మొన్న పావు కిలో అన్నీ వస్తాయి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఒక పావు కిలో పైన అనుకుంటా కదా.
కొంచెము ఉంచితే ఈ విధంగా ముద్దు పండుగ అయిపోతున్నాయి. ఇవి విత్తనమే చిన్న సైజు ఉన్నట్టుంది ఇవి.
నాక వర్షం మన కోసమే పడ్డట్టు మంచిగా వాటికి, లేకపోతే మనం ఎప్పుడైనా సరే వింటర్లో ప్రూనింగ్ చేసుకోవాలి. ఇట్లా సమ్మర్లో చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఎండిపోతూ ఉంటాయి. కానీ మనకి వర్షం పడి మంచిగా ఒక సేఫ్ అయిందనమాట. ఇది తీయకపోతే మనకి మొగ్గలు పువ్వులుగా రావు కదా. మరి ఇప్పుడైతే కొంచెం ఎయిర్ లేయరింగ్ కూడా చేసుకున్నాం మనము. ఇవన్నీ కూడా తీసేసుకుంటే చాలానే ఉంది గార్డెనింగ్లో పని. మంచి ఎయిర్ లేయరింగ్ సక్సెస్ అయినాయి అన్నీ. ఇక్కడ మల్లె చెట్లు కూడా వేసినాం మనము. ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈరోజు గార్డెనింగ్లో వీలైనంత ఫెర్టిలైజర్స్ ఇవ్వడము, ఇంకా ఈ విధంగా మొక్కలను అయితే మార్చుకోవడం చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. ఇవి నారు కూడా నేను మార్చిన కదా, ఈ ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి మరి ఎందుకేమో ఈ మొక్కకి. ఫస్ట్ టైం ఇది వంకాయ వేయడము. బీరకాయ కూడా చాలా బాగా పెరుగుతుంది. వీటన్నిటికీ కూడా వేయాలి ఇప్పుడు.
ఇక్కడ చూడండి మందారం పూలు ఎంత బాగా వస్తున్నాయి అసలు చెట్టు నిండా. మనము వీటికి పడేసే వాటర్, కిచెన్ వేస్ట్ వాటర్కే ఇంత బాగా వస్తున్నాయి. ఇంకా మంచిగా ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇంకెంత వస్తాయో అనిపించింది నాకైతే. చిన్న కంటైనర్లోనే ఇన్ని పువ్వులు అంటే ఆశ్చర్యంగా అనిపించింది. కాకపోతే ఈ మందారాలకి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం కేరింగ్ అయితే తీసుకోవాలి. మిల్లీ బగ్స్ అలాంటివి అయితే విపరీతంగా వస్తాయి. చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత బనానా పీల్ ఫెర్టిలైజర్ కొంచెం బెల్లం ముక్క వేసి ఫర్మెంట్ చేసి ఇచ్చినాం అనుకోండి, ఇట్లా పిచ్చి పిచ్చిగా పువ్వులు పూస్తూనే ఉంటాయి. మనం వద్దన్నా వస్తూనే ఉంటాయి. చూడండి చెట్టుకైతే అసలు తెంపాలనిపించదు, అంత నిండుగా అనిపిస్తుంది. పైకి రాగానే ఫస్ట్ అట్రాక్ట్ చేసేది మనకి ఈ మొక్కే అనిపిస్తుంది. ఫస్ట్ పూల పైకి వెళ్తుంది కదా దృష్టి అంతా. చూడండి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే ఇప్పుడు పూజకి తెంపుకుంటున్నాను. మనకు సన్నజాజి మొక్క ప్రూనింగ్ చేసినాక ఈ పూలు అయితే బాగా యూజ్ అవుతున్నాయి. అయితే మనం గార్డెన్లో తెంపుకున్న చిట్టి కాకరకాయలను అయితే ఫ్రై చేసుకుందామండి. ఇది ఎంతో టేస్ట్గా ఉంది, అసలు చేదనిపించలేదు. ఎందుకేమో మరి ఇవి కాకరకాయలు చిన్నగా ఉన్నందుకు ఈ వెరైటీ ఏంటిదో అర్థం కాలేదు. మామూలుగా అయితే ఇంట్లో పిల్లలు అయితే తినరు, ఇదైతే చాలా ఇష్టంగా తిన్నారు. 2-3 ముక్కలు తిన్నా కానీ చాలా ఏమనలేదు అసలు. దొండకాయ ఫ్రై తిన్నట్టు ఈజీగా తినేసారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. చూడండి ఇట్లా మంచిగా కట్ చేసుకున్నాను. నాకు గింజలు ఇష్టం కాబట్టి గింజలు ఉంచిన, ఇష్టం లేని వాళ్ళైతే తీసేయచ్చు. ఇట్లా మంచిగా ఉప్పు వేసి ఒక స్పూన్ వరకు ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసేయండి. అందులో నుంచి నీరులాగా వస్తుంది. ఆ నీరంతా వంపేసి మంచిగా ఒక కడాయిలో, ఇనుప కడాయిలో చేసుకోండి. 2 పావుల వరకు నూనె పోసి వీటిని మంచి 20 నిమిషాలు ఫ్రై కానివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఈ లోపలికల్లా పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పుట్నాల పప్పు, కొంచెం చింతపండు, పులుపు ఉంటే బాగుంటుంది, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు, కొంచెం 2 స్పూన్ల వరకు కారము, మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మనం ఇంతకుముందు వేసుకున్నాం కదా కాకరకాయలకి, ఇట్లా చూసి వేసుకొని వీటిని మెత్తటి పొడిలాగా అయితే చేసుకోండి. ఈ లోపలికల్లా మన కాకరకాయలు మంచిగా పచ్చివాసన పోయి ఫ్రై అవుతాయి. ఇదంతా ఏమాత్రం పచ్చిదనం లేకుండా మంచిగా ఉడకాలి నూనెలో, అప్పుడే
మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. మనం ఆ పొడిలో వేసుకోలేదు కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఆ మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుంటే అది పుట్నాల పొడిలాగా మారుతుంది. ఇందులో వేసిన తర్వాత పెద్ద మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే ఎంతో టేస్ట్గా అయితే ఈ కాకరకాయ ఫ్రై అయితే బాగుంది. చిట్టి కాకరకాయల ఫ్రై ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామూలు కాకరకాయతో అయినా కానీ ఏ విధంగా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి ఉపయోగపడుతుంది. gardening తో పాటు cooking వీడియోస్ కూడా మధ్య మధ్యలో ఈ విధంగా పెడుతూ ఉంటాను. మీకు ఏ వీడియో కావాలనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్తే ఎక్కువగా ఆ వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తుంటాను. చూసారు కదా, వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నాకు తెలియజేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. చూసారు కదా, ఎంత ఇది కొంచెం అన్నంలో కూడా ఇంత పొడి వేసుకొని ఒక కాకరకాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఉంటాను.